అందరికీ నమస్కారం. ముందుగా నిన్న హైకోర్టులో ram gopal varma గారు తీసిన వ్యూహం, అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీయించిన వ్యూహం, ఆయన ఆత్మకథగా తీసిన పార్ట్ 1 వ్యూహం నిన్న ఆల్మోస్ట్ ఒక 4 గంటల పాటు వాడిగా వేడిగా హైకోర్టులో వాదనలు జరిగాయి. రాత్రి అరౌండ్ 11 o'clockకి తీర్పు ఇవ్వటం జరిగింది. అంటే ఆ సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిన దాన్ని స్టే చేయటం, జనవరి 11 లోగా ఏదైతే రివైజ్ కమిటీ ముందు ఒక సెన్సార్ సర్టిఫికేట్ తిరస్కరించిన తర్వాత రివైజ్ కమిటీకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ఆ రిపోర్టు, వాళ్ళ అబ్జర్వేషన్స్, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఫైల్ చేయమంటాం. అది ఆ తర్వాత ఒక వారం పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు, దాని మీద తుది తీర్పు వెలువడటం జరుగుతుంది. అంటే ఇప్పుడు సంక్రాంతికి, మరి ఆ తర్వాత రిపబ్లిక్ డేకి కూడా ఆ సినిమా మరి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు చూసే అవకాశం మరి అంత తొందరగా వచ్చేలా లేదు. అసలు బేసిక్గా అంటే సరే ఎవరో సినిమా తీయమన్నారు, సినిమా తీయమంటే డైరెక్టర్ గారు సినిమా తీస్తారు, అంచేత నేను ఆ దర్శకునిది తప్ప ఇంకోటి అని కాదు, ఇంతోటి కాకపోతే ఇంకోళ్ళతో తీయించుకుంటారు ఆ సినిమా, చాలామంది ఉంటారు కదా డైరెక్షన్ చేసేవాళ్ళు. సో కానీ ఇక్కడ చూడవలసింది మన మెయిన్ పాయింట్, ఒక వ్యక్తి అనుమతి లేకుండా ఆ వ్యక్తి క్యారెక్టర్ మీద సినిమా ఎవరో తీయటానికి వీల్లేదు, పర్మిషన్ తీసుకోవాలి. ఒక స్పెసిఫిక్గా ఇప్పుడు chandrababu naidu గారి క్యారెక్టర్ ఆ సినిమాలో ఉంది అని అనుకుందాం, లోకేష్ గారి క్యారెక్టర్ ఉందనుకుందాం, అలాగే కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఉందనుకుందాం. పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ని ప్రవన్ కళ్యాణ్ అని మార్చి ఇది వేరే క్యారెక్టరు, దానికి సంబంధం లేదు అని చెప్పటం ఒక రకం. కానీ పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ పవన్ కళ్యాణే, ఆయన పార్టీ జనసేనే. అలాగే chandrababu naidu గారు ముఖ్యమంత్రి, ఆయన మీద ఏదో స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టారు. జగన్ పేరు జగన్గానే ఉంటూ chandrababu naidu గారి పేరు chandrababu naidu గారుగానే ఉంటూ సినిమా తీయాలి అంటే తీయొచ్చు. ఎప్పుడు chandrababu naidu గారు ఎస్ నా క్యారెక్టర్ నువ్వు పెట్టుకో, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పినప్పుడు. అంతేగాని వారి అనుమతి లేకుండా వారి క్యారెక్టర్ని పెట్టడం అనేది it is against the cinema rules. So అదే కాకుండా మరి వ్యక్తిత్వ హననాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి నిన్న న్యాయవాదులు మురళీధర్ గారు, శ్రావణ్ గారు మరి వారి పదునైన వాదనలు వినిపించడం జరిగింది. అది చూసినప్పుడే అనిపించింది నాకు, నిన్న వాదనలన్నీ నేను నెట్లో ఫాలో అవటం జరిగింది. స్టే వస్తుందేమో అనే అనిపించింది వారి వాదనలు విన్న తర్వాత. ఎందుకంటే వ్యక్తిత్వ హననం అనుమతి లేకుండా చేయటం అనేది అది సమంజసమైనది కాదు. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి తరపు అంటే సినిమా ప్రొడ్యూసర్స్ తరపు, అంటే ఎవరో పేరు ఉంటుందండి ప్రొడ్యూసరు, బట్ తెర వెనుక జగన్మోహన్ రెడ్డి గారు అనేది, లేకపోతే ఎవరికో జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్ర తీయవలసిన అవసరం పెద్దగా ఉంటుందని నేను అనుకోను. సో జగన్మోహన్ రెడ్డి గారి తరపు న్యాయవాది గారు నిన్న ఆర్గ్యూ చేసినప్పుడు ఒక అమృత గుళికల్లాంటి మాటలు కొన్ని వదిలారు. ఆ మాటలు నాకు చాలా నచ్చినాయి ఈ హోల్ ఎపిసోడ్లో. అవేంటంటే, రాజకీయ నాయకులకి తోలు మందం అంటే థిక్నెస్ ఆఫ్ the skin కొంచెం ఎక్కువ ఉండాలి అని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పుని వారు సవివరంగా చదివి వినిపించడం జరిగింది. దాని సారాంశం, రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శలు సహజం. మరి అటువంటి విమర్శలు ఏదన్నా ఉన్నప్పటికీ కూడా అది మనం చూసి చూడనట్టు ఉండాలి, కానీ దాన్ని మనసులోకి తీసుకుని బాధపడకూడదు అని చెప్పి మరి ఒక సుప్రీంకోర్టు గతంలో ఎప్పుడో ఇచ్చిన ఒక తీర్పుని వారు ఉదహరించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి చిన్న చిన్న పోస్టులు పెట్టినందుకు, పోనీ ఎవరో పెట్టిన పోస్టుని ఇంకెవరో ట్రాన్స్మిట్ చేస్తే, ఫార్వర్డ్ చేస్తే మరి వాటి మీద కూడా కేసులు పెట్టడం, కనీసం ఏకవచనంలో మరి వారిని సంబోధించినా కూడా అది కూడా ఆ స్థాయిని మీరు అగౌరవపరిచారు అని చెప్పి మాట్లాడటం, వారు మటుకు అందరినీ ఏకవచనంలో, వయసు మీరిన పెద్దవారిని కూడా ఏకవచనంలో మాట్లాడటం, మరి ఇవన్నీ ఎంతవరకు కరెక్టు? నీ స్కిన్ పల్చగా ఉంటుందా? మమ్మల్ని కొట్టినా కొట్టించుకోవాలి, తోలు మందం మేము పెంచుకోవాలి, మీరు మటుకు పల్చటి చర్మం కలిగి ఉంటారు, మీరు సున్నితమైన సద్విమర్శను కూడా మీరు తట్టుకోలేరు అని మీ భావన. మరి ఆ న్యాయవాది గారు ఏదైతే ఆ తీర్పు ప్రతి సరే ఇక్కడైతే నాకైతే మరి ఆ తర్వాత అయినా ఆ సినిమా, ఎందుకంటే ఫండమెంటల్ ఫ్లా ఉంది, వీరి అనుమతి తీసుకోకుండా వారి క్యారెక్టర్లు ఉన్నాయి కాబట్టి మరి ఆ సినిమా సెన్సార్ వారు సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వటం మరి ఎంతవరకు సమంజసము? నార్మల్గా ఇచ్చిన సెన్సార్ సర్టిఫికేట్ని ఆపరు, కానీ వాళ్ళు బేసిక్ ఫండమెంటల్స్ మర్చిపోయి it is their responsibility to find out whether the consent to play the character of Chandrababu garu, Lokesh garu, Kalyan garu in the movie were obtained or not. లేనప్పుడు కేవలం కల్పితం అని రాసినంత మాత్రాన chandrababu naidu గారు పేరుతో క్యారెక్టర్ పెట్టి పోనీ ఆయన ఉన్నత వ్యక్తిత్వాన్ని చూపెడితే బాగానే ఉంటుంది. కానీ మరి ఒకరిని హీరో కింద ప్రొజెక్ట్ చేయాలనుకున్నప్పుడు న్యాచురల్గా అవతల వాళ్ళని విలన్ కిందే మీరు చూపెడతారు. పూర్వం పద్మాలయ వాళ్ళు మండలాధీశుడు అనే సినిమా తీశారు. అక్కడ ఎన్టీ రామారావు గారి పేరు పెట్టలేదు, ముఖ్యమంత్రిగా క్యారెక్టర్ అని పెట్టలేదు. కేవలం ఒక మండలానికి వారిని అధ్యక్షుడిగా పెట్టి ఒక మాండలికం కొంచెం మార్చారు తప్ప ఎక్కడా కూడా రామారావు గారి పేరు ఆ పదవి ఏమాత్రం సంబంధం లేకుండా ఉంది. కాబట్టి ఓకే, చూసిన వాళ్ళు చూశారు, చూడని వాళ్ళు చూడలేదు, అది వేరే విషయం. అలాగా ఇదే సటిల్ వే ఉంటే వేరే విషయం, కానీ డైరెక్ట్గా పేర్లు పెట్టి చేయటం అనేది సబబు కాదు అనేది ఉన్న మురళీధర్ గారి వాదన. సో చూద్దాం అంతిమ తీర్పు కోర్టు ఏమనిస్తుందో. మరి ఆ సినిమా చూసే అవకాశం ప్రజల సంగతి ఎలా ఉన్నా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చూడటానికి, ఆయన సంతోషపడటానికి అయినా ఉపయోగపడాలి. ఎందుకంటే మంచి టాల్గా ఉన్న హీరోని అందులో పెట్టారు. పొడుగ్గా ఉన్న chandrababu naidu గారి క్యారెక్టర్లో పొట్టుగా ఉన్న ఇంకో వ్యక్తిని మరి అక్కడ పెట్టడం జరిగింది. So he can have a, కావాలంటే ఎన్నిసార్లు అయినా ఆయన చూసుకుని he can enjoy. చూద్దాం ఆ సినిమా. ప్రస్తుతానికైతే వ్యూహం, ram gopal varma గారి వ్యూహం సెన్సార్ చిక్కుల్లో ఉంది. మరి ఆ చిక్కుల నుంచి ఆ వ్యూహం ఎప్పుడు బయటపడుతుందో వేచి చూద్దాం.